భూమి మీద నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు ఉంటున్నారు కదా. ఈ నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు అనబడుతున్న వారు వాక్యానికి కట్టుబాటు కలిగిన వారే, వాక్యమందు ఐక్యత కలిగి ఉండాలని యేసుప్రభువారు ప్రార్థిస్తున్నారంట. ఏమంటే తండ్రికి తండ్రికి కుమారునికి మధ్యలో ఉన్నటువంటి యొక్క ఐక్యత, పరిశుద్ధాత్మునికి ఉన్నటువంటి ఐక్యత, భూమి మీద క్రైస్తవులకు ఐక్యత లేదు. డినాములనే పేరుతో, ఆయా సంస్థలనే పేరుతోటి వాక్యాన్ని వక్రీకరించి బోధ చేసేసి అనేక మందిని నిత్యాగ్ని దండంగా చేసుకుంటున్నారు. ప్రియులారా, దయచేసి మీరు అలా ఉండవద్దు. దేవుని వార్తా సందేశాలు వింటున్నప్పుడు ఆ వార్తా సందేశాల గురించి మనసు మనసు పెట్టి వాక్యాలను చాలా జాగ్రత్త విని నేర్చుకోవాలి. లేదంటే నీవు చివరికి నిత్యాగ్ని దండనకు చేరుకుంటారు. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనం, అద్వితీయ సత్య దేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం. అది లొంగకుండా బోధకులు అనబడుతున్న వారు ఈనాడు విచ్చల విడిగా అయిపోయారు. చిన్న చదువు రాదు, విద్య లేదు, జ్ఞానం లేదు, బైబిల్ సరైన రీతిలో పరిశీలించలేరు, బైబిల్ సరైన రీతిలో వారు అవగాహన కలగ చేసుకోరు. ఆ ఒకవేళ చెప్పినా కూడా వాళ్ళు వినరు, మాదే కరెక్ట్ అనుకుంటారు. కానీ బైబిల్ చెప్పబడిన మాటలు ఉన్నది ఉన్నట్టుగా బోధ చేయరు. వందల మంది ప్రసంగికులు, వందల మంది బోధకులు దాపరమైపోయినప్పుడు సమాజంలో సత్యాన్ని గ్రహించేవారు ఎంతమంది ఉన్నారో చెప్పండి? సత్యాన్ని గ్రహించేవారు తక్కువ. మిమ్మల్ని బట్టే కదా ఈనాడు దేవుని వార్తా సందేశాలు తప్పుగా ప్రతి అన్యుడు మాట్లాడగలిగేది. వార్తా సందేశాలను సరైన రీతిలో ప్రకటన చేయగలిగి ఉంటున్నప్పుడు ఏ అన్యుడు నిన్ను ఏలుబెట్టి చూపించగలడు చెప్పండి? ఏ అన్యుడు సరైన రీతిలో నిన్ను నీ మీద ఆ వేలు పెట్టి మాట్లాడగలరు చెప్పండి? ఇతర గ్రంథాలకు, ఇతర గ్రంథాల జోలికి నీకేం పని? ఇందులో లేదా సత్యము? ఈ వార్తలో లేదా సత్యం? వార్తలను నేను అబద్ధాలు అయితే ఏమో కానీ దేవుని వార్తా సందేశాలు ఎక్కడ కానీ అబద్ధాలు.